Ganapati Bappa Morya, Mangalamurthy Morya అని ఎందుకంటారు? మోరియాకి గణపతికి సంబంధం ఏంటి? దీని వెనుక రెండు ప్రధాన కారణాలున్నాయి. అందులో ఒకటి పురాణేతిహాసం కాగా మరి ఒకటి 15వ శతాబ్దానికి ముందు జరిగిన కథ. వీటి గురించి తెలుసుకునే ముందు మీరు aravinda all in వన్లో ఇంకా మెంబర్స్ కాకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. గండకీ రాజ్యానికి రాజు చక్రపాణి. రాక్షస రాజైన అతనికి సంతానం లేకపోవడం వల్ల రాజపురోహితులు మునులు చేసిన సూచన మేరకు రాజదంపతులు సూర్యోపాసన చేస్తారు. సూర్యుని అనుగ్రహంతో మహారాణి ఉగ్రాదేవి గర్భం దాల్చుతుంది. అయితే సూర్యవరప్రసాదం కావడం వల్ల ఆ వేడిని ఆమె తట్టుకోలేక గర్భస్థ శిశువును ఆమె సముద్రంలో విడిచిపెట్టేస్తుంది. తన స్థానంలో జన్మించిన ఆ పిల్లవాడిని సముద్రుడు బ్రాహ్మణ రూపంలో తీసుకువెళ్ళి ఆ రాజదంపతులకు అప్పగిస్తారు. సముద్రంలో పుట్టాడు కనుక అతనికి సింధు అని నామకరణం చేస్తారు రాజదంపతులు. సూర్యుని వరప్రసాదం కావడం వల్ల స్వతహాగా సింధు కూడా సూర్యోపాసన ప్రారంభించాడు. ఇంద్రియాలను నిగ్రహించి సుమారు 2000 సంవత్సరాలు అతను తపస్సు చేస్తాడు. సాధారణంగా రాక్షసులు తపస్సు చేశారంటే మరణం లేకుండా వరం కోరుకోవడానికి. తనకు అమృతం ప్రసాదించమని సూర్యభగవానుణ్ణి వేడుకున్నాడు. అది తన పొట్టలో ఉన్నంతకాలం తనకు మృత్యువు రాకుండా ఉండాలని కోరుకుంటాడు. సూర్యుడు తథాస్తు అంటూ అంతర్ధానమయ్యాడు. ఇక తనకు చావు లేదన్న ధైర్యంతో సింధు అరాచకాలు మొదలుపెట్టాడు. స్వర్గంపై దండెత్తి ఇంద్రాది దేవతలతో పాటు మిగిలిన వారందరినీ బంధించి చెరసాలలో వేశాడు. అక్కడితో ఆగకుండా త్రిమూర్తులపై యుద్ధానికి వెళ్ళాడు. వాడి ఆగడాలు తట్టుకోలేక సాక్షాత్తు శివుడు సతీ సమేతంగా కైలాసం విడిచి మేరు పర్వతంపైకి మకాం మారుస్తారు. ఇక విష్ణువుని అయితే తన గండకి రాజ్యంలో ఉండమని అసురుడు సింధు ఆజ్ఞాపిస్తాడు. ముల్లోకాలను ముప్పతిప్పలు పెడుతున్న ఆ అసురుడిని సంహరించేందుకు మహాగణపతిని ప్రార్థించమని దేవగురువు బృహస్పతి ఇంద్రుడికి సలహా ఇస్తారు. దేవతల ప్రార్థనను మన్నించిన మహాగణపతి త్వరలోనే తాను పార్వతీదేవికి కుమారుడిగా జన్మించి సింధురాసురుడిని హతమారుస్తానని మాట ఇస్తారు. మరోవైపు తనకు పుత్రుడు కావాలన్న కాంక్షతో పార్వతీదేవి పరమేశ్వరుని ఆదేశంతో చాలా కష్టంతో కూడుకున్న పుణ్యక వ్రతాన్ని చేస్తారు. సుమారు 12 సంవత్సరములు గణపతి మంత్రాన్ని ఆమె ఉపాసన చేస్తుంది.
సంతుష్టుడైన గణపతి త్వరలోనే ఆమె కోరిక సిద్ధిస్తుందని వరమిస్తారు. తదనంతర కాలంలో భాద్రపద చవితి రోజు పార్వతీదేవి తన శరీరానికి అలదుకున్న పసుపుతో ఓ బొమ్మ తయారు చేయడం, దానికి ప్రాణం పోసి గుమ్మం దగ్గర కాపలా పెట్టడం, పరమేశ్వరుడు ఆ బాలుడి తల నరికి ఏనుగు తలను పెట్టడం, ఇదంతా తెలిసినదే.
प्रथमतुला वन्दितो कृपाळा गजानना गणराया। प्रथमतुला वन्दितो कृपाळा गजानना गणराया। प्रथमतुला वन्दितो।
గణపతి జన్మించిన కొంతకాలానికి సింధురాసుని స్నేహితుడు కమలాసురుడు శివునిపై యుద్ధం ప్రకటిస్తాడు. దీంతో గణపతి నెమలి వాహనంపై వెళ్ళి ఆ రాక్షసుడితో యుద్ధం చేస్తాడు. తన శక్తులైన సిద్ధి బుద్ధుల సహాయంతో గణపతి కమలాసురుడి శిరస్సు ఖండిస్తాడు. అది మోర్గాం ప్రాంతంలో పడుతుంది. గండకి రాజ్యంలో బందీలుగా ఉన్న దేవతలందరినీ విడుదల చేయాలంటూ రాక్షసుడు సింధుని గణపతి ఆదేశిస్తారు. కానీ సింధు తన ఆజ్ఞను పాటించకపోవడంతో అతనితో ఘోర యుద్ధం చేస్తాడు. ఓ పెద్ద కరవాలం పట్టుకుని తన వైపుకు దూసుకు వస్తున్న రాక్షసుడు సింధును చూసిన గణపతి వెంటనే చాలా సూక్ష్మ రూపం ధరించి తన నెమలి వాహనం కిందకు వెళ్ళి సింధురాసురుని ఉదరంపై బాణం వేసి అతని పొట్టని చీల్చేస్తాడు. దీంతో అమృతమంతా బయటికి వచ్చేయడంతో సింధురాసురుడు చనిపోతాడు. గణపతి చేసిన పనికి ముల్లోకాలు సంతోషిస్తాయి.
विघ्नविनाशक गुणिजनपालक विघ्नविनाशक गुणिजनपालक दुरिततिमिरहारक सुखकारक तू दुःखविदारक सुखकारक तू दुःखविदारक तू च तुझा सारक।
అతని విజయానికి గుర్తుగా మోర్గాంలో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. తదనంతర కాలంలో అది మోరేశ్వర్గా ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా మారింది. గణపతి ఇక్కడికి మయూర వాహనంపై వచ్చినందువల్ల ఆయనకు మయూరేశ్వర్ అనే పేరు కూడా ఉంది. మోర్ అంటే నెమలి. అంతేకాదు, ఆ ప్రదేశంలో నెమళ్ళు ఎక్కువగా సంచరించడం వల్ల ఆ గ్రామానికి మోర్గాం అనే పేరు వచ్చింది అంటారు. అందుకే గణపతి బప్పా మోరియా అని భక్తులు అంటూ ఉంటారు.
ఇది పురాణాల కథనం. అయితే స్థానికంగా మరో కథనం కూడా ప్రచారంలో ఉంది. ఇది తెలుసుకోవాలంటే పూణే నగరానికి సమీపంలోని పింప్రి చించ్వాడ్ అనే పారిశ్రామిక ప్రాంతానికి వెళ్లాల్సిందే. పూణే నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న మోర్గాంలో మోరియా జన్మించారు. చిన్నతనం నుంచి ఆధ్యాత్మికం వైపే ఎక్కువగా ఆయన మొగ్గు చూపేవారు. అందువల్ల ఆయన ఓ సాధువు మాదిరిగానే జీవనం సాగించారు. గణపతి పట్ల ఆయనకు అపరిమితమైన భక్తి. ఆ సాధనతోనే మోరియా తన జీవితకాలంలో ఎన్నో అద్భుతాలు చేశారని స్థానికుల కథనం. చిన్నతనంలో గణపతిని సాక్షాత్కరింపచేసుకున్న వ్యక్తి ఆయన. తాను తప్పకుండా మళ్ళీ తనను చూసేందుకు వస్తానని గణపతి మోరియాకి మాటిచ్చారట. కాలక్రమంలో మోరియా వృద్ధాప్యానికి చేరుకున్నారు. అయినా కూడా ప్రతిరోజు మోర్గాంకి కాలినడకన వెళ్ళి గణపతిని దర్శించుకోవడం మాత్రం మానలేదు. ఓ రోజు గణపతి కలలో కనిపించి తనకు చించువాడలోనే ఆలయాన్ని నిర్మించమని గోసావికి చెప్పారట. గుడి పూర్తి అయింది, కానీ మరి స్వామివారు ఎప్పుడు వస్తారు అని గోసావి ఎదురు చూసేవారట. ఒకనాడు చించ్వాడలోని నదిలో స్నానం చేస్తూ ఉండగా వినాయకమూర్తి లభించింది. దాన్నే ఆయన ప్రతిష్ఠించి ఆ వీధికి మంగళమూర్తి అనే పేరు పెట్టారట.
వక్రతుండ బ్రహ్మాండ నాయక వక్రతుండ బ్రహ్మాండ నాయక వినాయక ప్రభురాయ ఆ ప్రథమ తులా వందితో. సిద్ధి వినాయక తు చనల్తా సిద్ధి వినాయక తు చనల్తా శివాత్మజా మంగళా సింధూరవదనా వేద్యాదీశా సింధూరవదనా వేద్యాదీశా గణాధిపావత్సలా తు చ ఈశ్వరా సాయ కరావే తు చ ఈశ్వరా సాయ కరావే ఆభవ సింధుతరాయ ఆ ప్రథమ తులా వందితో.
Ganapati ఆరాధనను బాగా ప్రాచుర్యంలోకి తెచ్చిన వ్యక్తి మోరియా గోసావి అని అక్కడి స్థానికులు చెప్తారు. అంతేకాదు, ఆయన జీవ సమాధి పొందిన తర్వాత 17వ శతాబ్దంలో ఆయన కుమారుడు చింతామణి అతని సమాధిపై గణపతి మందిరాన్ని కూడా నిర్మించారు. చింతామణిని దేవ్ అని భక్త తుకారాం సంబోధించారట. అప్పటినుంచి అది వారి ఇంటి పేరుగా మారిందని చెప్తారు. ముఖ్యంగా మోరియా గోసావి పుణ్యతిథి రోజు ఆలయంలో ప్రత్యేకమైన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు.
गजवदना तव रूपमनोहर गजवदना तव रूपमनोहर शुक्लाम्बर शिवसुधा चिन्तामणि तू अष्टविनायक चिन्तामणि तू अष्टविनायक सकलांची देवता रिद्धि सिद्धिच्या वरदयाळा रिद्धि सिद्धिच्या वरदयाळा देहि कृपेची छाया आ प्रथम तुला वंदितो कृपाळा गजानना गणराया।
భక్తుడు మోరియా పేరుతోనే గణపతి పిలువబడుతున్నాడు అన్నది ఓ కారణమైతే, మరోవైపు మోర్గాన్లో నెమళ్ల సంచారం ఎక్కువగా ఉండటం, మయూర వాహనంపై వచ్చి రాక్షస సంహారం చేయడం మరో కారణం. అంతేకాదు, గణపతి కోసం మంగళమూర్తి వాడ అనేది కూడా ఏర్పాటు చేశారు. మొత్తానికి మహారాష్ట్రలో గణపతి ఆరాధన బాగా ప్రాచుర్యంలోకి తీసుకువచ్చింది మాత్రం మోరియానే కాబట్టి ఉత్తరాది వారు ఎక్కువగా గణపతి బప్పా మోరియా, మంగళమూర్తి మోరియా అని అంటూ ఉంటారు. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then, have a nice day.